హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to T.ANU'S KITCHEN TELUGU. ఈరోజు రెసిపీ చట్నీ ఐటమ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇదే విధంగా తయారు చేసి చూడండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా 1 కప్ అనేది పల్లీలు వేస్తున్నాను. పల్లీలు మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు కలర్ చేంజ్ అయిపోయి చిట్పట్లాడుతూ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే కూడా పచ్చిమిర్చి ఒక 5 లేక 6 కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేగుతూ ఉండగానే కొద్దిగా చింతపండు, దీని చింతపండు వేసిన వెంటనే కూడా 2 అల్లం ముక్కలు, అన్నీ వేగిపోయిన వెంటనే కూడా పుట్నాల శనగపప్పు. పుట్నాల శనగపప్పు లైట్గా వేయించుకుంటే చాలు, ఎక్కువ వేయించుకోని అవసరం లేదు. ఇవన్నీ వేగిపోయాక లాస్ట్ వేయండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి ఇవి మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. మిక్సీ జార్లో వేసేసుకోండి. వీటితో పాటు ఒక పావు టేబుల్ స్పూను జీరా, ఒక హాఫ్ కప్పు కొబ్బరి, వీటితో పాటు ఒక రెమ్మ కరివేపాకు, టేస్టీ సరిపడా సాల్ట్. ఇక్కడ నేను ముందుగా ఇవన్నీ కూడా మిక్సీ జార్ పట్టుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా మిక్సీ జార్ పట్టుకున్న చట్నీ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా కానీ వాటర్ ఏమి యాడ్ చేయకుండా ముందుగా ఈ విధంగా చేసుకున్న వెంటనే ఇప్పుడు వాటర్ యాడ్ చేసేసుకొని అంతా కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న చట్నీ అంతా కూడా ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకొని దీన్ని తాలింపు పెట్టుకునే విధానం. ప్యాన్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు, కావాలంటే మీరు మినపప్పు, జీరా ఇవన్నీ కూడా వేసుకోవచ్చండి. కరివేపాకు వేసేసుకుందాం. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పచ్చడిని కలిపేసుకుందాం. రెడీ అయిపోయింది. ఇది అన్నిట్లో ఇడ్లీ దోశలకి, పునుగుల్లోకి, బోండాలోకి అన్నిట్లో బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHEN subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.